గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఆరు గ్యారంటీ పథకాలు ప్రజలకు అందజేస్తామని తెలిపారు. పార్టీకి రోజు రోజుకు ఆదరణ పెరుగుతుందన్నారు. ప్రభుత్వ పథకాలు ప్రజలు తప్పకుండా వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బర్మా రామచంద్రం, సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేట మండల్ గుర్రాలగొంది గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. చాలా సంతోషకరం. నారాయణరావుపేట మండల్లో ఈరోజు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా మేము గుర్రాలగొంది గ్రామంలో మేము జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసి అతి త్వరలో ఈ గుర్రాలగొంది గ్రామంలో పెద్ద బహిరంగ సభ కూడా మేము పెట్టే ఆలోచనల కార్యకర్తల సమావేశం మండల స్థాయి లెవెల్లో కూడా లేదా ముఖ్య మన ఏది మంత్రివర్యులు పిలిచేసి పెద్ద కార్యక్రమం పెట్టే ఆలోచనలో ఉన్నాం. ఎందుకనంటే వచ్చే స్థానిక ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ ప్రతి ఒక్క గ్రామంలో ఇంతకుముందు మా మండల అధ్యక్షులు బర్మరాములు గారు చెప్పినట్టు ఈ గుర్రాలగొంది గ్రామ ప్రజలు మొన్ననే కాంగ్రెస్ పార్టీలో కూడా చేరడం జరిగింది పెద్ద సంఖ్యలో. అంతేకాకుండా నిన్న కూడా మేము మైనంపల్లి హనుమంతరావు గారు వచ్చినప్పుడు ఈ గుర్రాలగొంది గ్రామ ప్రజలు ప్రజలు చాలామంది అందులో పాల్గొనడం జరిగింది. ఈ ఉత్సాహం చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఓట్ల సంఖ్య రాబోతుందని చెప్తా ఉన్నాం.
అందరికీ గుర్రాలగొంది గ్రామానికి జెండా ఆవిష్కరణ వచ్చినందుకు మీరందరికీ నా కృతజ్ఞతలు. ఇలాగే ఊరూరు జెండా ప్రోగ్రాము ఆవిష్కరించుకొని అందరినీ కలిసికట్టుగా పనిచేసి మనం అందరం ఏ గ్రూపు లేకుండా ఒకటే గ్రూపు దాటిగా వచ్చి అన్న హరికృష్ణ ఆధ్వర్యంలో నడుచుకుంటూ అన్న మాట నిలబెట్టుకొని అడుగుజాడలో మనం నడవాలని నేను కోరుకుంటున్నాను.